హాయ్ అండి, good morning, welcome to Ranganayakamma kitchen.
బావా, మనం నాన్ వెజ్ వండుకుని చాలా రోజులైంది కదా.
చెప్పు వెంకటేష్. అవునా, నాన్ వెజ్ వండుకొని నాలుగు రోజులు కూడా కాలేదు కదరా.
నాలుగు రోజులంటే ఎక్కువే కదా బావా.
మర్చిపోయారా, రాత్రి మా అమ్మ చికెన్ కూర పంపించింది, తిన్నావా?
చికెన్ కర్రీ తినకోకుండా ఉంటానా? మొత్తం నేనే తిన్నా.
తిని ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, చాలా రోజులు అయ్యిందంట.
మనం వండుకుని తింటే ఆ మజానే వేర్లే బావా.
అయితే ఏమంటావు?
ఈరోజు నాన్ వెజ్ వండుకుందాంలే అంట.
ఆ మొక్క పొద్దున ఏడవాలి. ఇప్పుడు వెళ్ళి గూడరెళ్ళి ఎవరు చికెన్ తీసుకొస్తారు?
ఎందుకు బావా, మన షెడ్లో కోళ్ళు ఉన్నాయిగా.
నిన్నే అన్నీ వ్యాన్కి ఎక్కిచ్చేసాం, షెడ్లో ఓన్లీ పిల్లలే ఉన్నాయి ఇప్పుడు.
ఇంటికాడ నాటుకోళ్ళు ఉన్నట్టు ఉన్నాయిగా.
వాటి మీద కనుక చెయ్యేస్తే మా అమ్మ నా రెండు చేతులు ఇరక్కూడదు, ఛాన్సే లేదు.
అబ్బా, మరి ఎలా?
వెంకటేష్, అక్కడ బాక్స్లో గుడ్లు ఉన్నట్టున్నాయి చూడు.
ఉన్నాయి బా.
వెంకటేష్, ఈ గుడ్లతో చికెను మటన్కి పోటీగా ఇచ్చే మంచి గ్రేవీ కర్రీ ఒకటి చేస్తాను, ఏ మాత్రం తీసిపోదు. నీకు నాన్ వెజ్ తినాలన్న కోరిక కూడా తీరుతుంది, ఏమంటావు?
తగ్గేదే లేదు బావా. నువ్వైతే స్టార్ట్ చెయ్యి, నీకు ఏం హెల్ప్ కావాలో చెప్పు, నేను చేసి పెడతా.
వెంకటేష్, ఎగ్ కర్రీలోకి నువ్వు ఆనియన్స్ కట్ చేయి.
సరే, చిటికలోకి వచ్చేస్తా.
కట్ చేయలేదే?
బావా, మాట వరుస కంటే నిజంగానే చిటికేస్తావా? అయినా చిటికలో అంటే ఒకటే వేస్తారా ఏంటి?
అయినా నువ్వు ఉల్లిపాయలన్నీ కట్ చేసేదాకా నన్ను చిటికలేస్తా కూర్చోమంటావే ఏంటి?
సర్లే బావా, నువ్వు కర్రీ సంగతి చూడు, లేట్ అయిపోతుంది.
సర్లేరా, నేను కర్రీ సంగతి చూస్తాలే, కానీ నువ్వైతే ఆనియన్స్ నిలువుగా సన్నగా కట్ చేయి.
సరే.
ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. వెంకటేష్, ఉల్లిపాయ టమాటాలు కట్ చేస్తాం అయిపోయిందా?
ఏంటి బావా? కట్ చేస్తున్నా బావా.
ఆయిల్ పొగ బాగా వచ్చేస్తుంది కదా.
బాగా వస్తుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఉడకపెట్టుకోవాలి.
వెంకటేష్, ఆ ఉల్లిపాయ ముక్కలు ఎందుకు? అలాగే ఆ ఎగ్స్లో కొంచెం సాల్ట్ కడే.
సరే,
నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మూత పెట్టిపోయావా?
త్వరగా వండవయ్యా స్వామి, ఆకలేస్తుంది.
నన్ను స్వామిని చేసేసి హిమాలయాలు పంపించేద్దామా నేనా?
సన్యాసిని తీసుకోవటానికి నువ్వు బ్రహ్మచారి కాదు బావా, మ్యారీడ్ మ్యాన్.
పెళ్ళైన వాళ్ళు సన్యాసం తీసుకోకూడదా ఏంటి? గౌతమ్ బుద్ధుడికి పెళ్ళయ్యి ఒక పిల్లోడు కాడ పుట్టిన తర్వాత సన్యాసం తీసుకున్నాడు తెలుసా?
అవునా బావా, అందరికీ ఇంటర్వ్యూ ఉందా?
ఎనీ టైం ఆల్వేస్ welcome అని బోర్డు ఒకటి పెట్టిరా వెళ్ళి.
ప్రశాంతంగా జపం చేసుకోవచ్చు, మంచు కొండల్లో చల్లగా ఉంటుంది.
వెంకటేష్, అక్కడ మంచు అయితే చాలా అందంగా ఉంటుంది, కానీ అక్కడ వాతావరణం తట్టుకోవడం మన వల్ల కాదు. మైనస్ డిగ్రీలో ఉంటుంది టెంపరేచర్, గడ్డ కట్టినంత చలి ఉంటుంది.
లైఫ్లో ఒకసారైనా చూడడానికి వెళ్ళాలి బావా.
వెంకటేష్, నాకు కూడా కొన్ని ప్లేసెస్ విజిట్ చేయాలని ఉందిరా. ఉల్లిపాయలు మగ్గిపోయినాయిరా.
తీసేటైతే మాడిపోతాయి.
చూశారు కదా, ఈ రకంగా బ్రౌన్ అండ్ కలర్ రావాలండి. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో తీసుకుందాం.
గుడ్లు కూడా ఉడిపోయి వచ్చినాయి బావా.
ఉడిపోయినాయా? క్లాత్ ఏది? రైస్ పెట్టేద్దాంగా.
పెట్టి వాటర్ ఏమన్నా రైస్లోకి.
ఇవ్వు కొంచెం. ఇంకా
గుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత ఒలుచుకోవాలి.
ఇప్పుడైతే మనం ఎగ్ గ్రేవీ కర్రీకి మనం ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదండి, ఈ రకంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. నేనైతే నాలుగు కాయలు తీసుకున్నాను. అలాగే రెండు చెంచాలు జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ రకంగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. టమాటా పేస్ట్ అయితే పట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం అరకప్పుడు పెరుగు అయితే తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ పెరుగులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. లాస్ట్లో జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను కొంచెం. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకోవాలండి, గడ్డలు లేకుండా మెత్తగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ రకంగా శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి, పెరుగు పేస్ట్. నెక్స్ట్ కర్రీకి మనం అన్నీ రెడీ చేసుకుందాం. ఆయిల్, వెంకటేష్ పచ్చిమిరపకాయలు ఎందుకు, అలాగే మసాలాలు ఉన్నాయి కదా బిర్యానీ మసాలాలు కూడా, అవి కూడా ఎందుకు.
ఆ. ఉమ్.
నూనె కాగిందా తెద్దాం.
ఉమ్.
నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు ఇందులో బిర్యానీ దినుసులు వేసుకుంటున్నాను. అలాగే నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. అలాగే మనం పెరుగులో మసాలాలని కలుపుకున్నాం కదా, ఈ పెరుగు పేస్ట్ వేసుకోవాలి. ఈ పెరుగు కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలన్నమాట. వెంకటేష్, ఆ టమాటా పేస్ట్ కూడా అయితే అందుకో.
చెప్పా. ఇదిగో బా.
మనం ముందుగా ఆనియన్స్, టమాటా, జీడిపప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. నీళ్ళు అందుకోరా కొంచెం.
నువ్వు.
అలాగే ఇందులో కొంచెం నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. సరిపోతులే. కొద్దిసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత నూనె అంతా పైకి తేలుతుంది కదా, అప్పుడు ఎగ్స్ వేసుకుందాం.
సరే బావా, నీకు ఏ ఏ ప్లేస్లో వెళ్ళాలని ఉంది?
పెద్ద లిస్టే ఉందిలే, అందులో హిమాలయ పర్వతాలు కూడా ఒకటి. త్వరలో నా ప్రయాణం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, అన్నీ సహకరిస్తే.
రాసి పెట్టుంటే మనం ప్లాన్ చేయకపోయినా జరుగుతుంది.
మన రాతలో ఉన్నాయన్నీ తలరాతలో కూడా ఉండాలి కదా.
నాకైతే ఈరోజు మంచి నాన్ వెజ్ కర్రీ రాసి పెట్టి ఉంది, ఫుల్గా లాగించేయాలి.
సరైనడువేరా, నువ్వు దగ్గరుండి రాసి పెట్టుకున్నట్టు చెప్తున్నావు.
కర్రీ దగ్గర పడినట్టు చూడు బావా.
వెంకటేష్, ఆయిల్ పైకి తేలాలన్నమాట, అప్పుడే కూర ఉడికినట్టు. కూసేపు మగ్గనిద్దాం.
సరే.
మూత పెట్టామనుకో ఈ ఫ్లేవరు బయటికి వెళ్ళకుండా ఉంటుంది. మనం ఎగ్స్ వేసిన తర్వాత ఆ ఎగ్స్కి పట్టుకుంటుంది అనమాట.
సరే.
చూసారు కదా, ఈ రకంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. అంటే చూసావా ఆయిల్ ఎలా తేలిందో పైకి? ఎగ్స్ వేసుకున్నాంగా, ఇటు ఇచ్చే. అలాగే ఎగ్స్ కూడా వేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ అయితే కర్రీ రెడీ. అన్నీ సరిపోయిన చూడు సరే, కాలద్ది.
సరిపోయినాయా?
సరిపోయినాయి బావ.
ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయా?
ఉమ్.
అయ్యేలా అవసరం లేదు, ఏం అవసరం లేదా?
సరిపోయింది. ఏం అవసరంలా.
చూసి ఎలా వచ్చిందా?
ఉమ్.
కానీ ఈ కర్రీ చపాతీల్లోకి బాగుంటుంది, పులకాల్లోకి, రోటీల్లోకి చాలా బాగుంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయిల్ బాగా తేలాలి పైకి.
ఉమ్.
కూర అయితే రెడీ అయిపోయిందండి.
బా ఇంకా లేట్ చేయకోకుండా అన్నం వడ్డించుకుని తినేద్దాం బా.
అసలు ఆగేలా లేవు కదరా, పదాడితే. వెంకటేష్ ఆకలి ఎత్తుంది ఆకలి ఎత్తుంది అన్నావుగా, కూర అయితే రెడీగా ఉంది, తిన్నడితే.
ఆ. ఉమ్.
పుల్ల పుల్లగా బాగుంది కదా,
ఉమ్.
టమాటాలు వేసాం కదా, పేస్ట్ పుల్ల పుల్లగా బాగుంది.
ఉమ్. బా భలే ఉంది బా.
అంటే చికెను మటన్ తిన్న ఫీలింగ్ ఉందా?
మసాలా మాత్రం కరెక్ట్గా సరిపోయిన సరిపడా వేసావు, మామూలుగా కాదు అసలు.
సరిపోయినాయి కరెక్ట్గా. అదే చికెన్ మటన్ తిన్న ఫీలింగ్ వచ్చిందా నీకు?
వచ్చింది.
వచ్చిందే?
ఉమ్. అయితే నోటికి ముక్కే తగల్లా.
తీసుకో ముక్క, ఆ ఎగ్గే ముక్క అనుకో ఇంకా. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మేము ఎలా చేసామో కర్రీ మీరు కూడా అలా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. కూర అయితే చాలా బాగుందండి. అంటే నీ మామూలుగా నీ ఒపీనియన్ చెప్పు, ఎట్లా ఉంది కర్రీ?
బాగానే ఉంది.
బాగుందా?
ఉమ్.
ఏదైనా చెప్పమని చెప్తున్నావా?
లేదు బాగుంది.
బాగుందా?
ఉమ్.
మన వెంకటేష్కి అయితే కర్రీ అయితే బాగా నచ్చింది.
అందుకే ఏం మాట్లాడుకోకుండా తినేస్తున్నా తొందరగా.
నాకు కూడా ఆకలిస్తుంది బాగా.
ఉమ్.